లేదంటే అనుకోకుండా అయిందా ఎట్లా?
200% ఉద్దేశపూర్వకంగానే నా ఇంట్లోకి వచ్చి నా అన్నం తిని నాకు మోసం చేసిపోయారు.
అంటే అందులో మాట్లాడిన మాట్లాడిన మీరు మాట్లాడినా లేదంటే ఏమైనా వక్రీకరించారా ఎట్లా?
అది కూడా నేను చెప్పేది నువ్వు దాంట్లో కూడా ఏమైనా నాకు నేను చెప్తాను కదా, నాకు ఈ సెల్ విషయము నాకు 3 వచ్చే ఫోన్ పోయే ఫోను, అది యూట్యూబ్ వస్తున్నది, అలా ఏమైనా ఇంపార్టెంట్ చూస్తే తప్ప నాకు ఈ వాట్సాప్ చూసేది కూడా తెలియదు నాకు. అంత నేను దాన్ని పట్టించుకోను. నేను మా కార్యకర్తలంతా వాట్సాప్ కూడా నేను. కానీ ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు, హీనమైన బతుకులు కనుక ఈ సంఘాలు పెట్టి, సంఘం పేరు పెట్టి సంచులు నింపుకునే కార్యక్రమం, జంగిల్ లెక్కలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఎవరు బ్లాక్మెయిల్ చేస్తారు? తుంగతుర్తి గడవకి రమ్మని చెప్పు, మందుల సామేలు వస్తాం, మీరు రారు ఎవరు? మందుల సామేలు ఏం చేసిన ఉద్యమకారుడు ఎనవా పూటగా లేని నాడు, రూపాయి లేని నాడు ఉద్యమం చేసి ఇలా నిటారు నిలబడితే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే 52,000 మేరతో గెలిచిన. ఉత్త కాదు, ఒక వ్యాపారులే కాదు, ఒక మాదిగోలే కాదు, సబ్బడ జాతులు. కనుక అంత నీట్గా నేను దాదాపు 24 ఏళ్ళు, ఇలా 14 ఏళ్ళు ఊరు వాడ తిరిగి తిండి తిప్పలేకుండా చెట్ల కింద పడుకొని ఉద్యమం చేసిన నేను. ఇవాళ నేను ఇక్కడ దందా చేయలే, నేను ఇసుక దందా చేయలే. అరే ఇసుక దందలు అంటున్నా, ఆడెవడు టీవీలో మాట్లాడుతూ ఇసుక దందని పోరాడిపోతే లారీ తొక్కిసి పెడతాయి. అది గవర్నమెంట్ది. ఆ గవర్నమెంట్ నడిపే లారీ కట్టం పో నువ్వు తీసుకుపోయి లోపల పొక్కన కొడతావు.
ఇక్కడ పెట్టిన ఉద్యమ నాయకుల పేరు మీరు తప్ప ఎవరు చెప్పలేదు సార్.
ఇవాళ నేను ఇసుక దంద చేస్తున్నట్ట. అరే నేను ఇసుక బంద్ చేయించినట్టు గెలిచిన, నేను ఇసుక బంద్ చేయించిన కాడు గెలిచిన, బిక్కెట్లు వేయాలా దోషుడు ఇసుక తీయాలని చెప్పిన దానికోసం కట్టుబడి ఉన్నా. ఇదే పెద్ద ఎట్లే ఏడ మూసిలా ప్రభుత్వానికి అవసరం ఉన్న ఇసుక తీసుకపోవచ్చు, మాకు అభ్యంతరం లేదని చెప్పిన. అదే బిక్కెట్ల దోష ఇసుకపోతే ఇవాళ నేను నా సొంత గ్రామానికి ఎన్నికలు జరుగుతుంటే ఏంటంటే 3 కిలోమీటర్ రోడ్డు వేసారు. ఎన్నికల సందర్భంగా చెప్పిన నేను గెలిచిన వెంటనే ఈ రోడ్డు తవ్వేస్తానని చెప్పిన. ఇవాళ మీ టీవీలో కూడా పోయి తీసుకుపోండి, చూసుకోండి అక్కడ. నేనంత నిబద్ధతతో బతుకును, నేను అట్టే ఉంటాను నేను. అందుకోసమనే ఈ చిల్లర చిల్లర లెక్కలు, చిల్లర దందాలు ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా నన్నే కాదు ఇంకోటి కూడా వీళ్ళు చీటింగ్ చేస్తారు. నన్నే కాదు, ఇంట్లో అన్నం పెడితే ఈ వాసన లెక్క పెట్టిపోతారు, అన్నం పెట్టిపోతే ఆగం చేసిపోతారు. అందుకోసమనే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నేను దానిపైన చట్టపరమైన చర్య తీసుకోమని కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఖబర్దార్ సామేలన్న వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ సామేలన్న వ్యతిరేకుల్లారా, వర్ధిల్లాలి సామేల్.